అందరికీ నమస్కారం అండి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు మరో బాధ్యత అప్పజెప్పినటువంటి ప్రభుత్వం. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాలల్లో టాయిలెట్లు, మరుగుదొడ్లు ఇట్లాంటి వాటికి పరిశుభ్రత చేసి ఫోటోలను తీసేటటువంటి బాధ్యత, అప్లోడ్ చేసేటటువంటి బాధ్యత, వాటిని ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా చూసి దాన్ని పరిశీలించి వాటిని క్లీన్ చేయించడం, ఇట్లాగా ఏ బాగోకపోతే శుభ్రపరచడం, ఇవి ఫోటోలు తీసి అప్లోడ్ చేసి హైరార్కీకి పంపించడం, హైయర్ అథారిటీకి పంపించడం, ఇట్లాంటివన్నీ ఈ బాధ్యత ఇంతకుముందు ఆ ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసినటువంటి ఉపాధ్యాయులు ఒకరు రోజుకొకరు చొప్పున తీసుకునేటటువంటి వాళ్ళు ఈ బాధ్యత ప్రభుత్వం అప్పచెప్పింది అప్పటి ప్రభుత్వం. అయితే ఇప్పుడు ఆ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రీసె తాజాగా అమల్లోకి తేబోతున్నటువంటిది ఏంటంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి ఈ బాధ్యతను అప్పచెప్పాలని ప్రభుత్వం నిర్ణయించింది. అయితే ప్రభుత్వ ఈ పాఠశాలలో ఉన్నటువంటి టాయిలెట్లు పరిశుభ్రత ఫోటోలను అప్లోడ్ చేసే బాధ్యతను విద్యాశాఖ ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాలకు అప్పగించింది. ప్రతి సోమవారము అలాగే గురువారాల్లో education welfare assistant, ward education కార్యదర్శి స్కూళ్లను సందర్శించి ఆ స్కూళ్ళు తనిఖీలు చేసి మరుగుదొడ్లు ఎలా ఉన్నాయని వాటిని చూసి వాటిని బాగోకపోతే పరిశుభ్రం చేపించి అలాగే ఫోటోలను తీసి అప్లోడ్ చేయాలని ఆదేశించడం జరిగింది ప్రభుత్వం. అయితే ఇందుకోసము ఐఎంఎంఎస్ యాప్లో లాగిన్ అయ్యేందుకు వారికి అవకాశం ఇచ్చింది. అయితే ఇదివరకు ఈ బాధ్యతను ఉపాధ్యాయులు నిర్వర్తించినటువంటి సంగతి అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. అయితే ఇప్పుడు ఈ బాధ్యత టాయిలెట్లు పరిశుభ్రత ఇవన్నీ ఫోటోలు అప్లోడ్ చేయడము గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ఇక నుంచి అప్పచెప్పబోతున్నారనేటువంటి విషయం ఆ ప్రభుత్వం ద్వారా తెలియజేసింది. నమస్తే.